ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
సమస్తమును
సమస్తమును
తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి
తనకు లోపరచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన
శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును
మన దీన శరీరమును
తన మహిమగల శరీరమునకు
తన మహిమ గల శరీరమునకు
సమరూపము గల దానిగా మార్చును
సమరూపము గల దానిగా మార్చును.
మార్చును.
ఇక్కడ మనము ఒక్క విషయం గమనించాలి, ఏమిటంటే మన దీన శరీరమును తన మహిమ గల శరీరముగా సమరూపముగా మార్చును. అంటే ఇక్కడ ఎన్ని రకాల శరీరాలు ఉన్నాయండి? దీన శరీరము, ఇంకొకటి మహిమ శరీరం. ఓకే, ఇది క్లారిటీ వచ్చింది కదా. రెండు రకాల శరీరాలు ఉన్నాయి. దీన శరీరం ఎక్కడుంటుంది? దీన శరీరం ఎక్కడుంటుంది అంటే మనము ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకి దీన శరీరము ఉంటుంది. అంటే అనేకమైన కంప్లైంట్లు వస్తాయి, అనారోగ్యం వస్తుంది, అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ మనము ఫేస్ చేస్తాం కదా. ఈ దీన శరీరము తర్వాత మనము మహిమ శరీరాన్ని పొందుకుంటాం. ఇది అర్థమైంది కదా? అక్కడున్న వచనం ఇదే, మన దీన శరీరము మహిమ శరీరముగా మార్చబడుతుంది. అయితే ఇప్పుడు దీన శరీరంలో ఎలాగైతే డిఫరెన్సెస్ ఉన్నాయో మహిమ శరీరంలో కూడా అదే రకంగా డిఫరెన్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం పక్క వారిని చూసుకున్నట్లయితే వారి శరీరం వేరేగా ఉంటుంది, మన శరీరము వేరేగా ఉంటుంది కదా. సేమ్ ఉండదు. కంపల్సరిగా పక్క వారి శరీరం వేరే ఉంటుంది, మన శరీరము వేరే ఉంటుంది. ఒకసారి చూడండి, మీ పక్క వాళ్ళ వైపు చూడండి, శరీరం వేరే ఉంది కదా, చూడండి, మీరు టాలీ చేసుకోండి ఒకసారి. సేమ్ లేదు కదా, వేరే శరీరము ఉంది. అర్థమవుతుందమ్మా? ఎట్ the same way పరలోకంలో కూడా ఈ డిఫరెన్స్ అనేది ఉంటుంది. కొంచెం జీర్ణించుకోవాలా, అర్థమవుతుందా? పరలోకంలో కూడా ఈ డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. నేనేం చెప్పినా కూడా ఓన్గా చెప్పను, ఫస్ట్ వాక్యం తీసి చదివించే చెప్తా. అది నాకు అలవాటు. ఫస్ట్ వాక్యం చదివించిన తర్వాతనే దాన్ని దేవుడు దాంట్లో ఏ మర్మము దాచి ఉంచాడనే విషయాన్ని తెలియజేస్తాను. ఇక్కడ రెండు శరీరాలు ఉన్నాయి. ఒకటి దీన శరీరము, మహిమ శరీరం. ఈ క్లారిటీకి రావాలి. సో దీన శరీరంలో ఏ విధంగా అయితే డిఫరెన్సెస్ ఉన్నాయో మహిమ శరీరంలో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. ఒకసారి చూద్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు, thirty eight to forty four.
అయితే దేవుడే
అయితే దేవుడే తన చిత్త ప్రకారము
తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి
నీవు విత్తిన దానికి, ఒక్క నిమిషం ఒకసారి అందరూ చెప్పండి, మీ పక్క వాళ్ళ వైపు చూసి చెప్పండి, నీవు విత్తిన దానికి చెప్పండి, నీవు విత్తిన దానికి ఏమి ఇస్తాడంట?
శరీరము ఇచ్చెను.
నీవు విత్తిన దానికి. ఇక్కడ ఆగుదాం. ఇప్పుడు ఈ మహి మహిమ శరీరంలో డిఫరెన్స్ బాగా కనిపించాలంటే నువ్వేం చేయాలి చెప్పమ్మా? ఏం చేయాలి నువ్వు? విత్తిన విత్తిన దానిని బట్టి ఏముంటుంది? శరీరం ఉంటుంది. ఏంటి ఆ శరీరం? కంటిన్యూషన్ చేయమ్మా.
మరియు ప్రతి విత్తనమునకును
మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు.
దాని దాని శరీరం ఇచ్చుచున్నాడు.
అంటే లోకానుసారంగా మనము గమనించినట్లయితే ఈ లోకములో విత్తనాలు ఉంటాయి కదా. ఇప్పుడు మామిడి టెంకేస్తే మామిడి సంబంధించినటువంటి వస్తుంది. అదే జామకాయ విత్తనం వేస్తే విత్తనము వస్తుంది. అదే చెప్తున్నాడు అక్కడ, చదవమ్మా.
మాంసమంతయు
మాంసమంతయు ఆ మాంసమంతయు ఒక విధమైనది.
ఒక విధమైనది కాదు కాదు
అంత మాంసం అంతా ఒకటే ఉంటుందా? ఉండదు. సిస్టర్ ఇక్కడికి వచ్చేసేయండి, ఫ్రంట్కి వచ్చేయండి. మాంసం అంతయు
ఒక విధమైనది కాదు కాదు.
ఒక విధమైనది కాదు.
మనుష్య మాంసము వేరు,
మనుష్య మాంసము వేరు, మృగ మాంసము వేరు, పక్షి మాంసము వేరు.
మృగ మాంసము వేరు, పక్షి మాంసము వేరు వేరు, చేప మాంసము వేరు.
ఇప్పుడు అక్కడ చెప్పినటువంటి జంతువులలో అన్ని మాంసాలు ఒకటే ఉంటాయా?
ఉంటాయా?
ఉండవు.
లేవంట. ఎలా ఉన్నాయంట? పక్షి మాంసం వేరు, మృగము యొక్క మాంసం వేరు, చేప మాంసము వేరు కదా. ఇలాగే మహిమ శరీరము కూడా ఉంటుంది. డిఫరెన్స్ ఉంటాయి. మాంసాల్లో ఎలా డిఫరెన్స్ ఉన్నాయో మహిమ శరీరం కూడా డిఫరెన్స్ ఉంటాయి. చదవమ్మా.
మరియు ఆకాశ వస్తు రూపములు కలవు.
మరియు ఎన్ని వచనమ్మా?
నలభై వచనం.
ఆకాశ వస్తు రూపములు కలవు, భూవస్తు రూపములు కలవు.
వస్తు రూపములు కలవు, భూవస్తు రూపములు కలవు. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు,
ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు.
భూవస్తు రూపముల మహిమ వేరు.
ఆ ఇక్కడే మనకి డిఫరెన్స్ కనపడిపోయింది కదా. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూవస్తు రూ వస్తువుల మహిమ వేరు.
వేరు.
చదువమ్మా.
సూర్యుని మహిమ వేరు,
సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు.
చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు.
ఒక్కసారికి లాగుదామమ్మా. సూర్యుని మహిమ వేరే ఉంది, చంద్రుని మహిమ వేరే ఉంది, నక్షత్రముల మహిమ వేరే ఉంది. ఈ మూడిట్లో ఉన్న కామన్ పాయింట్ ఏంటంటే మహిమ కదా. ఈ మూడిట్లో ఉన్న కామన్ పాయింట్ మహిమ.
మహిమ.
ఇప్పుడు మూడు కూడా మహిమను సంతరించుకున్నాయి. కానీ ఈ మహిమలో ఏముంది? భేదం ఉంది. అలాగే దేవుని బిడ్డలందరూ యేసుక్రీస్తులో బాప్టిజం తీసుకుని రక్షించబడి తర్వాత మనము పరలోకం వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ మహిమలో డిఫరెన్సెస్ అనేవి తప్పకుండా ఉంటాయి. చాలామంది తెలియని విషయం ఏంటంటే అందరము ఒకేలా ఉంటాం అనుకుంటారు. అక్కడ పరలోకంలో అందరము ఏమను ఏమంటారంటే సాధారణంగా ఇక్కడ ఈ భూమి మీద ఈ డిఫరెన్స్లు ఈ తేడాలు ఇవన్నీ ఉంటాయి, కానీ పరలోకంలో అవేమీ ఉండవు, అందరూ ఒకటే అనుకుంటారు. పరలోకంలో కూడా ఎలా ఉంటుందంటే ఈ మహిమలు అనేవి లెవెల్స్ ఉంటాయి, తేడా ఉంటుంది. అది చెప్పడానికే ఇక్కడ సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు అని. అంటే మనం ఇవే ఇవే చూస్తున్నాం కదా, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవే కనిపిస్తున్నాయి మనకి. సో అందుకని వీటిని ఉపమానంగా చెప్తున్నాడు.
చెప్తూ చెప్తూ కంక్లూజన్ ఏమని చెప్పాడో చూడండి ఒకసారి.
మహిమను బట్టి
మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును ఆ ఒక నక్షత్రానికి ఇంకొక నక్షత్రానికి ఏముందంట?
ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదము కలదు కదా. భేదము కలదు.
భేదం ఉంది. మనము నైట్ టైం చూస్తే ఆకాశంలో నక్షత్రాలు వెలుగుతూ ఉంటాయి. వెలిగినప్పుడు ఒక నక్షత్రం ఎలా ఉంటుంది? బాగా కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది కదా, బాగా కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది. ఒక్కొక్కటేమో కొంచెమే ఇట్లా లైట్ వస్తుంటుంది, లైట్ వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్ని కొన్ని నక్షత్రాలు బాగా కాంతివంతంగా ఉంటాయి కదా. అదే చెప్తున్నాడు. ఈ డిఫరెన్స్ అంతా చెప్పుకొస్తూ లాస్ట్లో ఒక మాట అంటాడు, చదవమ్మా.
మృతుల పునరుత్థానమును అలా
మృతుల పునరుద్ధానమును ఎలాగా ఎలాగా అర్థమైంది ఇప్పుడు మీకు? మృతుల పునరుద్ధానమును అలాగే ఎలాగా? సూర్యుడి మహిమ, చంద్రుడు మహిమ, నక్షత్రాల మహిమ, శరీరము వేరు. అర్థమవుతుందంటే ఇవన్నీ ఎందుకు చెప్తూ వచ్చాడంటే లాస్ట్లో మనకి తెలియడం కోసమే ఈ చేపల చర్మం గురించి, ఈ జంతు చర్మాల గురించి, సూర్యుడి గురించి, చంద్రుడి గురించి, అంటే వాటన్నిటి గురించి చెప్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి అవి ఏ రకంగా డిఫరెన్సెస్ ఉంటాయో పునరుద్ధానమందు కూడా అలాగే అలాగే అనే మాటలోనే అంతా దాచబడి ఉన్నది. అర్థమవుతుందా? పునరుద్ధానమందు కూడా చదవమ్మా,
మృతుల పునరుత్థానమును అలాగే
మృతుల పునరుద్ధానము కూడా అలాగే.
అలాగే శరీరము క్షయమైనదిగా నలభై రెండవ వచనం.
ఎన్నో వచనం అమ్మా? శరీరము క్షయమైనదిగా విత్తబడి
క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
అక్షయమైనదిగా లేపబడును. చదవమ్మా.
ఘనహీనమైనదిగా విత్తబడి
ఘనహీనమైనదిగా విత్తబడి
మహిమ గలదిగా లేపబడును.
ఎలా లేపడుతుంట?
మహిమ గలదిగా
మహిమ గలదిగా లేపబడుతుంది. కానీ ఆ మహిమ ఎలా ఉంటుంది? వేరే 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 మహిమ ఉంటుంది. ఓకే, చదవమ్మా.
బలహీనమైనదిగా విత్తబడి
బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును.
బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి.
శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
ఆ ఇప్పుడు నమ్ముతారా? ఆత్మ సంబంధ శరీరము అర్థమవుతుందండి? ఆత్మ సంబంధ శరీరముగా లేపబడుతుంది. చదవమ్మా.
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక
ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
ఆ దేవునికి స్తోత్రం. ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. ఇక్కడ కొంచెం మనం ఆగుదాం. ఈ ప్రకృతి సంబంధమైన శరీరానికే మనం ఎంతో అలంకరణ చేస్తాం కదమ్మా. ప్రకృతి సంబంధమైన ఈ శరీరానికే ఏం చేస్తాము?
అలంకరణ చేస్తాం.
ఎంతో అలంకరణ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి బ్రతికితే బైబిల్ ప్రకారము డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు, లేదా తొంభై అనుకోండి, లేదా ప్రసాద్ సార్ వాళ్ళ అమ్మగారిలాగా తొంభై ఐదు అనుకోండి. దేవుని స్తోత్రం. వాళ్ళ అమ్మగారికి అధిక బలం ఉంది కాబట్టి బతికారు. అలాగ అందరికీ ఉంటుందని ఏం లేదు, అలాగ అందరికీ అధిక బలం ఉంటుందని ఏం లేదు కదా. బైబిల్ ప్రకారము సెవెంటీకే అవుట్ అవుతారు. అధిక బలం ఉంటే కంటిన్యూషన్ ఎయిటీ కదా. సో ఈ ఎనభై సంవత్సరములు ఈ భూమి మీద జీవించే మనిషి ఎంగేజ్ ఎంతకాలం ఉంటుందండి? థర్టీ వేసుకుందామా? థర్టీ థర్టీ ఫైవా? పోనీ ఫార్టీ అనుకోండి. దేవుని స్తోత్రం. ఈ ఫార్టీ ఇయర్స్లోనే సగం కట్ చేస్తే బాల్యం ఉంటుంది కదా. సో ఈ యవ్వన ప్రాయంలో తనను తాను ఏదో చూపించుకోవాలని చెప్పి విపరీతంగా తన శరీరాన్ని ఏదో చూపించుకోవడానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఇది ప్రకృతి సంబంధమైన శరీరం అక్కడ ఉంది కదా, గమనించాలా. రెండు మహిమలు ఉన్నాయి, రెండు శరీరాలు ఉన్నాయి. ఈ ప్రకృతి సంబంధమైన ఈ శరీరానికే ఎంతో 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 చేస్తూ ఉంటాం. కానీ యుగ యుగములు యేసయ్య దగ్గర ఉండే నీ మహిమ శరీరము గురించి ఏమైనా శ్రద్ధ కలిగి ఉన్నావా?
హల్లెలూయా. యుగ యుగములు ఉండేది ఏ శరీరము? మహిమ శరీరం అండి. ఈ శరీరం కాదు ఇది. ఈ శరీరం యుగ యుగాలు నీకు ఉండదు. జస్ట్ ఈ భూమి మీద దేవుడు నీకు నాకు మనందరికీ ఇచ్చిన ఆయుష్ ప్రకారమే ఉంటాం.
శరీరం ఉంటుంది.
కానీ మృతుల పునరుద్ధానమును అలాగే ఎలాగా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, వెలుగులు ఎలాగున్నాయి, అలాగా నీ శరీరము రూపాంతరము చెందుతుంది. అర్థమవుతుందండి? అయితే ఇక్కడ మనము అందంగా లేకపోయినా అందంగా చూపించుకోవడానికి బయట ఏమున్నాయి చెప్పండి? మీ పక్క వాళ్ళు చెప్పండి, అక్క అందంగా లేకపోయినా చూపించుకోవడానికి బయట బ్యూటీ పార్లర్ ఉన్నాయని చెప్పండి. బయట బయట బ్యూటీ బ్యూటీ పార్లర్ ఉన్నాయి. నువ్వు హెవెన్లో అందంగా చూపించుకోవడానికే నీ చేతిలో బైబిల్ ఉంది.
మేన్
హెవెన్లో నీ మహిమ శరీరము, అక్కడ నీ శరీరము నీ వెలుగు ఎలా ఉండాలా? సూర్యుడిలాగా ఉంటావా, చంద్రుడిలాగా ఉంటావా, నక్షత్రంలాగా ఉంటావా, ఎక్కడో కుచి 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 మని వెలుగుతున్నటువంటి బెడ్ బల్బులా ఉంటావా? ఇది ఎవరి చేతిలో ఉంది తెలుసా? ఏసే చేతిలో లేదు. అర్థమవుతుందా అక్క? పైన హెవెన్లో శరీరము ఏసే చేతిలో లేదు, నీ చేతిలో ఉందని చెప్పండి. షేకండి చెప్పండి.
సరే, శరీరం నీ చేతిలో ఉంది.
ఇక్కడ బ్యూటీ కావచ్చు నువ్వు, పరలోకంలో ఏంటి?
రా.
హల్లెలూయా. రెండు శరీరాలు ఉన్నాయి, రెండు మహిమలు ఉన్నాయి. అక్కడ కూడా ఈ డిఫరెన్సెస్ ఎలా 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 ఉంటాయి ఒకసారి చూద్దాం. దానియేలు గ్రంథం పన్నెండు అధ్యాయం, దానియేలు గ్రంథం పన్నెండు అధ్యాయం రెండవ వచనం.
మరియు
మరియు
సమాధులలో నిద్రించి అనేకులు మేలుకొనెదరు
సమాధులలో నిద్రించి అనేకులు, ఆ ఇది ఎప్పుడు ఎప్పుడు సమాధుల్లో నిద్రించి అనేకులు మేలుకుంటారు?
మేలుకొనెదరు.
ఎప్పుడండి? దేవుని రాకడా సమయంలో కదా.
ఇప్పుడు నిద్రించే వాళ్ళందరూ ఏం చేస్తారు? అప్పుడు లేస్తారు. సో మనము కూడా ఏం చేస్తాము? నిద్రిస్తాము, మనం కూడా లేస్తాము. గమనించాలి, నువ్వు నిద్రించి లేవగానే ఒకసారి ఇక్కడ చూసుకుంటే అప్పుడు నీ శరీరం తెలిసిపోతుంది, నీ ఫేస్లో లైటింగ్ తెలిసిపోతుంది నీకు. అవునా బ్రదర్? నెక్స్ట్ క్వశ్చన్ చదవండి.
కొందరు నిత్య జీవం అనుభవించుటకును,
కొందరు నిత్య జీవన వీక్షకును,
కొందరు నింద పాలగుటకును,
కొందరు నిందలు పాలగుటకును,
నిత్యముగా హేయులగుటకును మేలుకొందరు.
ఆ నిత్యముగా హేయులగుటకు. ఆ బ్యాచ్ అంతా లోకములో ఉంటుంది. మనము ఆ బ్యాచ్ టచ్ చేయొద్దు మనము. తర్వాత చదవమ్మా.
బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే
ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై
ఆకాశ మండలములోని, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, బుద్ధిమంతులైతే ఆకాశ
జ్యోతులను పోలిన వారై
మండలంలో జ్యోతిని పోలిన వారు
మండలంలోని జ్యోతుల వలె. మనం ఏమనుకుంటామంటే నేను బుద్ధిమంతుడినే కదా అనుకుంటాం కదా, అదే కదా ఉంది అక్కడ. బుద్ధిమంతులైతే ఆకాశ నక్షత్రముల వలె. ఆ బుద్ధిమంతులైతే కాదు, ఓన్లీ బుద్ధిమంతులైతేనే సరిపోదు. చదువు.
బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే
ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై
ఆకాశ మండలములోని జ్యోతిని పోలిన వారై ప్రకాశించెదరు.
ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి
నీతి మార్గముననుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె.
నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
వావ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు
అనేకులను తిప్పు తిప్పుదురు
అనేకులను త్రిప్పుదురో వారు ఆ ఎలాగంట నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించుదురు.
పోలి
ఇప్పుడు నక్షత్రంలాగా ప్రకాశించాలి అనే మహిమ కావాలి అంటే ఎవరి చేతిలో ఉంది
మన చేతిలోనే.
చెప్పండి అమ్మా. ఓన్లీ బుద్ధిమంతులైతేనే ప్రకాశించరు. అర్థమవుతుందా? ఓన్లీ బుద్ధిమంతులైతేనే ప్రకాశించరు. బుద్ధిమంతులు ఏం చేస్తారంట?
అనేక మందిని విప్పి
అనేకులను ఎవరైతే యేసు వైపుకి తిప్పుతారో, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవం అన్నటువంటి ఈ యేసు మార్గం వరకు తిప్పుతారో వారంట ఎలా ఉంటారంట?
ఆకాశ నక్షత్రంలో
ఆకాశ నక్షత్రం వలె.
ప్రకాశిస్తూ.
ఇప్పుడు మనము కూడా పరలోకం వెళ్తాం. పరలోకంలో మనకు కూడా మహిమ శరీరం ఉంటుంది, మనకి కూడా వెలుగు ఉంటుంది కదా. ఇందా చదువుకున్నాం కదా, సూర్యుడు వెలుగు వేరు, చంద్రుడి వెలుగు వేరు, నక్షత్రముల వెలుగు వేరు. ఇప్పుడు ఎవరైతే అనేక మందిని తిప్పుతారో వాళ్ళు ఎలా వెలుగుతారంటే సూర్యుల్లా వెలుగుతూ ఉంటారు వాళ్ళు. అర్థమవుతుందా? ఎవరైతే అనేక మందిని తిప్పుతారో వాళ్ళు చంద్రులాగా వెలుగుతూ ఉంటారు.